దానాల పండుగ వినటానికి విచిత్రంగా ఉంది కదూ? అవును, రంజాన్ పండుగ అంటే ముస్లింలు ఉపవాసాలు ఉండే నెల, సేమియాలు బిర్యానీ పంచే పండుగ అని మాత్రమే చాలామంది అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి రంజాన్ పండుగ అసలు పేరు ఈదుల్ ఫిత్ర్, అంటే దానాల పండుగ అన్న విషయం ముస్లిమేతర సోదరుల్లో అతి కొద్ది మందికి మాత్రమే తెలిసిన విషయం. రంజాన్ అనేది కేవలం ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం పన్నెండు నెలల్లో ఒక నెల పేరు మాత్రమే. వాస్తవానికి రంజాన్ నెల మొత్తం ఉపవాసాలు ఉండి ఆ తరువాత షవ్వాల్ నెల మొదటి రోజు పండుగ చేసుకోవటాన్ని బట్టి రంజాన్ పండుగ అని సర్వసాధారణంగా పిలుస్తుంటారు. ఈ పండుగ అసలు పేరు ఈదుల్ ఫిత్ర్, అంటే దానాల పండుగ అని అర్థం. దానాల పండుగ ఈ పదం వినటానికే ఆశ్చర్యంగా ఉంది కదూ. ఒక రకంగా ఈ ఈదుల్ ఫిత్ర్ పండుగ రోజున సామాన్య పరిభాషలో చారిటీ డే అని చెప్పాల్సి ఉంటుంది. ఏమిటి, దానాలను చేయటానికి కూడా పండుగలా సెలబ్రేట్ చేసుకునే ఓ రోజుంటుందా అన్నది ఆలోచిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. కానీ islam ముస్లిం సమాజానికి మీ కుటుంబంలో ఇరుగు పొరుగున ఉండే బీదలను కలుపుకొని వారికి దానమిచ్చి పండుగ చేసుకునే విధానం నిర్దేశిస్తుంది. తమ ఆత్మగౌరవం కొద్దీ కొందరు నోరు తెరిచి ఆర్థిక స్తోమత గురించి, తమ అవసరాల గురించి చెప్పలేరు. అలాంటి వారిని సైతం కనిపెట్టి దానం చేయమని islam చెబుతుంది. అటు భయభక్తులు, నైతిక విలువలతో పాటు బీద సాదల, అవసరార్థుల, అనార్థుల హక్కును పటిష్టంగా నెరవేర్చటానికి దానం విధిగా చేయటాన్ని నేర్పటానికి నిర్దేశించబడిన నెలే రంజాన్. ఈ నెలంతా ఉపవాసాలు ఉండి ముస్లిం సమాజం ఈదుల్ ఫిత్ర్ చేసుకునే ఓ ఉన్నత విధానం islam నిర్దేశిస్తుంది. islam నిర్దేశించే రెండే రెండు పండగల్లో ఒకటి ఈదుల్ ఫిత్ర్ అన్నది దానాలు చేయటాన్ని నేర్పే నెల అయితే, దీని తరువాత వచ్చే మరో పండుగ ఈదుల్ అదా, అంటే త్యాగాల పండుగ అని అర్థం. దీనినే సామాన్యంగా బక్రీద్ అని అంటుంటారు. ఈ విధంగా islam చివరకు ఆనందంగా జరుపుకునే పండగలను సైతం వ్యక్తిత్వ నిర్మాణం ప్రాతిపదికన బీద సాదల అవసరాలను తీర్చే విధంగా ముస్లిం సమాజానికి నిర్దేశిస్తుందన్న విషయం చాలామంది islam విమర్శకులకు తెలియనే తెలియదు. ఈ విధానాన్ని నిర్దేశించటం వెనక కారణం పండుగ సంతోషాన్ని కేవలం సంపాదన పరులే కాక స్తోమత లేని నిరుపేదలను సైతం తమ సంతోషంలో భాగస్వాములు చేయటం, వారి అవసరాలను తీర్చటమే. దానం విషయంలో చివరకు ఒక ఖర్జూరమైన దానం చేసి మీరు నరకాగ్ని నుండి రక్షించుకోమని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే స్వయంగా ప్రవక్త ముహమ్మద్ పొరుగువాడు ఆకలిగా ఉండి తాను కడుపు నిండా భుజించేవాడు ముస్లిమే కాదు అన్నారు.
ఏదైనా దానం చేయమని ప్రవక్త మొహమ్మద్ ఇంటికి ఎవరైనా వస్తే ఇంట్లో ఏమీ లేకపోయినప్పటికీ ఇంట్లో ఒకటో రెండో ఖర్జూరాలు ఉంటే చివరకు వాటిని సైతం దానం చేసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. దీనిని బట్టి islam దానానికి ఎంత గొప్ప ప్రాముఖ్యత ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు. రంజాన్ నెలలో ప్రతి ఒక్కరూ ఫిత్రా అనగా దానం మాత్రమే కాక ఆస్తిపరులకు జకాత్ సైతం ఇవ్వమనే ఆజ్ఞను సైతం quran ఇస్తుంది. quran లో నమాజ్ చేయమనే ఆజ్ఞ ఇవ్వబడినప్పుడల్లా దానితో పాటే జకాత్ సైతం ఇవ్వమనే ఆజ్ఞను కొన్ని వందల సార్లు చూడగలం. జకాత్ అనేది ఆస్తిపాస్తులు, భూములు, డబ్బు బంగారం కలిగి ఉన్నవారి వాటిపై కొంత శాతాన్ని తీసి బీద సాదలు, అగత్యపరులకు పంచాల్సిన దానం అని అర్థం. సాధారణంగా చేసే దానము వేరు, జకాత్ వేరు. దానాల పండుగ అంటే రంజాన్ రోజున చేయాల్సింది దానాలు విస్తృతంగా చేయటమే. మన సంతోషంలో బీద సాదలకు భాగస్వాములు చేయాలి. అందుకోసమే ఈదుల్ ఫితర్ పండుగ నిర్దేశించబడింది. అలాగని పండుగ రోజు కొత్త బట్టలు, హంగు ఆర్భాటలు అవసరం లేదా అంటే అవకాశం ఉన్నోళ్ళు ఇంటిల్లిపాది కొత్త బట్టలు కొని ధరించటంలో తప్పులేదు. కానీ అది రూల్ కూడా కాదు. సెంటిమెంట్గా అప్పు చేసి మరీ కొనాల్సిన పని అస్సలు లేదు. ఉన్న దాంట్లోనే మంచి బట్టలు ధరించి పండుగ చేసుకోవటం ప్రవక్త మొహమ్మద్ వారి సాంప్రదాయం కూడా. కానీ అత్యధికంగా ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అంశం మటుకు కేవలం ఉన్నంతలో ఎక్కువ దానాలు చేయటమే. అప్పుడే దానాల పండుగ అసలు ఉద్దేశం నెరవేరేది కూడా. అంతేకాక ముస్లింలు తమ ఇరుగు పొరుగున ఉండే ముస్లిమేతరులతో తమ పండుగ సంతోషాన్ని పంచుకోవాలి. తాము వండుకునే వంటలను సైతం వారికి పంచుతూ చక్కటి ఐక్యతతో కూడిన వాతావరణాన్ని పెంపొందించాలి. అవకాశం ఉంటే వారికి ఈదుల్ ఫితర్ అసలు ఉద్దేశం ఏమిటో వివరించాలి. ఇక చివరిగా దానం గురించి ప్రవక్త మొహమ్మద్ చెప్పిన విషయం, దానం వలన మీ సంపద ఏమాత్రం తగ్గిపోదు. మిత్రులారా, islam తెలియజేస్తున్నట్టు రంజాన్ను ఈదుల్ ఫితర్గా అంటే దానాల పండుగగా మనం ఆచరిస్తే కనుక ఈ రోజు ప్రపంచంలో పేదవాడనేవాడే లేకుండా చేయవచ్చు.